హాయ్ అండి, ఇంట్లో పిల్లలు ఎప్పటి నుండో kfc చేయమంటున్నారు. ఇంట్లో ఫస్ట్ టైం చేశాను, చాలా బాగా కుదిరిందనమాట. చూడడానికే కాదు తినడానికి టేస్ట్ కూడా చాలా బాగుంది. kfc అంటే ఏమేమో కావాలి, ఇంట్లో ఉండే వస్తువులతోనే వస్తాయో రాదో అన్నీ బయట నుండి తెచ్చుకోవాలని అనుకుంటాం కదా. ఏం అవసరం లేదు, ఇంట్లో మనకి ఏమేమి ఉంటాయో దాంతోనే చేసుకోవచ్చు అనమాట. టేస్టీగా క్రిస్పీగా kfc అనమాట. నేనేంటంటే కొద్దిగా మా పిల్లలకి పెద్ద ముక్కలు కొట్టి తీసుకురండి అంటే నార్మల్గా చికెన్ కూరకి కొట్టుకున్నట్టే చికెన్ కొట్టేసి తీసుకొచ్చారు. సరేలే ఏవైతే ఏమి చికెనే కదా అనేసి నేను చిన్న చిన్న పీసులతోనే చేశాను. సో ఫస్ట్గా అయితే మంచిగా ఉప్పేసి పసుపేసి కడిగేసాను, నీసు వాసన లేకుండా చికెను. తర్వాత దాంట్లో ఉప్పు, పసుపు, కారం, చికెన్ మసాలా, అల్లం వెల్లుల్లి పేస్టు, నిమ్మకాయ వేసుకొని బాగా ఒక్కొక్క పీస్కి ఉప్పు కారం మంచిగా పట్టేటట్టు కలుపుకోవాలి. బాగా కలుపుకొని అది వచ్చేసి బాగా ఒక అరగంట సేపు ఫ్రిడ్జ్లో పెట్టేయాలన్నమాట. ఉప్పు కారం అంతా అనేది మన ముక్కలకు పట్టుకోవాలి. నిమ్మకాయ అవసరం నిమ్మకాయ లేనప్పుడు మజ్జిగ ఉంటుంది కదా మన దగ్గర పెరుగు, ఆ పెరుగు వేసేసి కలుపుకున్న బాగుంటుంది. అది ఆ పులుపులో ఆ ఉప్పు కారంలో అనేది చికెన్ అనేది నానాలి. బాగా కలిపేసి మూత పెట్టేసి ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలన్నమాట. ఫ్రిడ్జ్లో పెట్టుకున్న తర్వాత అరగంట తర్వాత ఆ ముక్కకు అనేది ఉప్పు కారం పులుపు అనేది పడుతుంది. ఆయిల్ అస్సలు వేయకండి, ఆయిల్ వేయకుండా ఓన్లీ ఉప్పు కారం పసుపుతోనే అల్లం వెల్లుల్లి పేస్ట్తోనే అలా కలిపేసి పెట్టేయండి ఫ్రిడ్జ్లో. తర్వాత మైదా, దీనికి ముఖ్యమైనది మైదా అనమాట. మైదాలో కొద్దిగా మిరియాల పొడి, లేదు మిరియాల పొడి లేకపోతే లైట్గా కారం వేసుకోండి. కారం వేసుకుంటే ఎర్రగా అయిపోతాయి అనమాట. అందుకే మిరియాల పొడి కొద్దిగా సాల్ట్ వేసేసి ఒక పిండి కలిపేసి పక్కన ఒక గిన్నెలో పెట్టుకోవాలి. తర్వాత ఫ్రిడ్జ్లో తీసిన చికెన్ ఉంటుంది కదా, ఫ్రిడ్జ్లో నుండి బయటకు తీసేసి కూల్ వాటర్లో ముంచాలి. మనం ఫ్రిడ్జ్లో వాటర్ పెట్టుకోవాలి, చికెన్ పెట్టేటప్పుడే వాటర్ కూడా కూల్ వాటర్ పెట్టుకోవాలి. అరగంట సేపు పెడితే వాటర్ అనేది కూల్ అయిపోతాయి కదా. ఫ్రిడ్జ్లో తీసిన చికెన్ కూల్ వాటర్లో ముంచాలి. ముంచి ఆ మైదా మిరియాల పొడి ఉప్పు కలిపాం కదా, ఆ మైదాలో ఒక కోటింగ్ ముంచాలన్నమాట. మైదా చుట్టూ పట్టేటట్టు పెట్టుకొని మళ్ళీ కూలింగ్ వాటర్లో ముంచి మళ్ళీ మైదా కోటింగ్ అనేది ఫుల్గా ఇవ్వాలి. ఫుల్గా ఇచ్చి గట్టిగా ముక్క అనేది పట్టుకోవాలన్నమాట. ముక్క గట్టిగా పట్టుకుంటే లోపల కూలింగ్ వాటరు ఈ మైదా అనేది కలుస్తుంది. కలిసి లోపల వరకు మైదా అనేది వెళ్తుందన్నమాట. ఇలాగే ప్రతి ఒక్క ముక్క కూడా నీళ్ళల్లో ముంచి మైదా పిండి కోటింగ్లో ముంచి మనం ఫ్రై చేసుకుంటే బాగుంటుంది. అన్నీ ఇలానే మనం ఫస్టే అన్నీ నీళ్ళల్లో ముంచి మైదా పిండిలో టూ టైం ముంచేయాలన్నమాట. ఫస్ట్ నీళ్ళు ముంచి తర్వాత మైదా పిండిలో ముంచి మళ్ళీ నీళ్ళలో ముంచి మళ్ళీ మైదా పిండిలో ముంచి గట్టిగా ఫ్రెష్ చేసుకొని తీసుకోవాలి. నేను చిన్న చిన్న ముక్కలు కాబట్టి మళ్ళీ చిన్నగా అయిపోతాయి అనేసి నేను ఏంటంటే 3-4 ముక్కలకి ఒకేసారి గట్టిగా పట్టుకుంటే అవి పెద్ద పెద్ద పీసుల్లాగా అయ్యాయి అనమాట.
అలా ఫ్రై చేసుకుందాం అనేసి నేను అలానే పెద్ద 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 పీసుల్లాగా ఫ్రై చేసుకున్నాను. ఇలానే నేను చికెన్ మొత్తం మ్యారినేషన్ అయితే చేసుకున్నాను కదా. మొత్తం చికెన్ మొత్తానికి మైదాపిండి కోటింగ్ అయితే ఇచ్చేసాను. ఇచ్చేసిన తర్వాత ఆయిల్ అనేది హీట్ చేసుకోవాలి. బాగా ఆయిల్ అనేది హీట్ ఎక్కిన తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టేసి చికెన్ అనేది ఫ్రై చేసుకోవడానికి చికెన్ ముక్కలన్నీ వేసుకోవాలన్నమాట. ఆయిల్ ఎక్కువ వేసుకుంటేనే కింద మీద ఫ్రై అవుతుంది. కానీ నేను ఏంటంటే ఆ ఆయిల్ మళ్ళీ మేము నాన్ వెజ్ వండేటప్పుడే మళ్ళీ వాడాల్సి వస్తుంది మళ్ళీ అనేసి నేను తక్కువ ఆయిల్ వేసాను. ఏంటంటే ఎక్కువ ఆయిల్ వేసుకుంటే కింద పైన ఒకేసారి రెండు సార్లు ఒకేసారి ఎగుతుంది అనమాట. నేను ఏంటంటే కొద్దిగా ఆయిల్ వేయడం అంటే కొద్దిగా ఎక్కువ సమయం పట్టింది. ఇంకా అన్నీ వేసేసి బాగా క్రిస్పీగా అవ్వాలి కాబట్టి ఒక 10 నిమిషాల పాటు ఒక గరిటె పెట్టకుండా అలానే ఫ్రై అవ్వాలి. కింద సైడ్ ఫ్రై అయిన తర్వాత మళ్ళీ పైన సైడ్ కూడా రిటర్న్ చేసుకోవాలి. చూడండి కింద సైడ్ ఎంత క్రిస్పీగా ఫ్రై అయ్యాయో. 10 నిమిషాల పాటు అలానే మీడియం ఫ్లేమ్లోన ఫ్రై చేసుకోవాలి. పెద్ద మంట పెట్టేస్తే మాత్రం పైన రంగు వచ్చేస్తుంది, లోపల వచ్చేసి చికెన్ అనేది ఉడకదనమాట. ఓన్లీ పిండి వరకే పైన రంగు వచ్చేసి లోపల చికెన్ ఉడకదు, టేస్ట్ అంతా పోతుందనమాట, పచ్చి వాసన వస్తుంది. అందుకే ఫస్ట్ అయితే ఆయిల్ బాగా హీట్ ఎక్కిన తర్వాత మీడియం ఫ్లేమ్ పెట్టేసి స్టవ్ తర్వాత అవన్నీ కింద పైన మంచిగా ఫ్రై చేసుకోవాలి. కలర్ అనేది మారేటట్టు వచ్చి ఫ్రై చేసుకోవాలన్నమాట. ఈ కలర్ వస్తే చాలు మనకి, మరీ గోల్డెన్ కలర్ అవసరం లేదు, మాడిపోతాయి, అప్పుడు మాడు వాసన వచ్చేస్తుంది, పిండి మాడిపోతుంది. ఈ కలర్ వచ్చిన తర్వాత అవి తీసేసి దాంట్లోకి మనము మైనీస్ కానీ లేదంటే టమాటా కెచప్ కానీ వేసుకొని తింటే చాలా బాగుంటుంది. చాలా చక్కగా వచ్చాయన్నమాట kfc. చాలా మంచిగా మా పిల్లలు అయితే చాలా బాగుందని చెప్పారు. ఫస్ట్ ఎలా వస్తాయి ఏంటో, చికెన్ అంతా వేస్ట్ అయిపోతుందేమో అనుకున్నాను, కానంటే సూపర్ అంటే సూపర్గా వచ్చాయి. లోపల చికెన్ కూడా చక్కగా ఉడికిపోయింది. మీకు కూడా నచ్చితే.